ఈరోజు సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున గౌరవ ఉపాధ్యాయురాలు నాగమణి గారికి ఈ రోజున ఘన సన్మానం చేసి, అదేవిధంగా ఈ యొక్క చిన్నారి ప్రకృతి హరిత దీక్ష తీసుకొని మొక్కలు నాటుతున్నటువంటి నైనిక రజువాతోటి మొక్కను ఇప్పించాము. ఈ యొక్క కార్యక్రమంలో ప్రముఖ ప్రకృతి వైద్యులు సుగుణారావు గారు మరియు అదేవిధంగా ఝాన్సీ గారు పాల్గొన్నారండి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా దేశ అభివృద్ధి కోసం వారు ఆ, మహా ఉద్యమంలాగా పనిచేయటానికి వారిని ఉన్నత విద్యలతోటి వారిని తీర్చిదిద్ది ఈ యొక్క దేశానికి వారిని ఒక సైనికుల్లాగా తయారు చేయడానికి ఇటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తున్నారు. వారి యొక్క కృషి వల్లనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, వారి యొక్క వారి వద్ద చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా డాక్టర్లు, కలెక్టర్లు, తర్వాత ఇంజనీర్స్, ఈ విధంగా సైంటిస్టులు అయ్యి దేశ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. అటువంటి విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరొకసారి ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. నా పేరు కొట్టూరు నుర్వి రాజశేఖర్, ప్రకృతి హరిత దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.